మగవారికి షుగర్ వ్యాధి వచ్చి నాలుగైదు సంవత్సరాలు గడిచేసరికి ఆ షుగర్ వ్యాధి వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్ కారణంగా అంగస్తంభన సమస్య నూటికి ఎనభై తొంభై శాతం మందికి నాలుగైదేళ్ల నుంచే మొదలవుతూ ఉంది. దీనికి కారణం ఏమిటంటే రక్త ప్రసరణలో చక్కెర స్థాయిలు ఎక్కువ ఉండటం వల్ల ఆ చక్కెర వల్ల రక్తనాళాల్లో గట్టితనం అనేది వచ్చేస్తూ ఉంటుంది. రక్త ప్రసరణ వ్యవస్థ కూడా స్లో అవుతుంది. ముఖ్యంగా అంగానికి వెళ్ళే రక్త ప్రసరణ వ్యవస్థ సన్నగిల్లటము, రక్తం చక్కెర వల్ల కూడా చిక్కబడటము, అంగానికి రక్త సరఫరా తగ్గటం వల్ల అంగం యొక్క వ్యాకోచం కానీ గట్టిపట్టం కానీ రక్త ప్రసరణ సరిగా వెళ్ళకపోతే తగ్గిపోతుంది అన్నమాట. అందుకని రక్త ప్రసరణ వ్యవస్థని షుగర్ వ్యాధి దెబ్బతీస్తూ ఉంటుంది. అందుకని శరీరంలో అన్ని రక్తనాళాల మీద దాని ప్రభావం పడుతుంది. అంచేత డయాబెటీస్ వ్యాధితో బాధపడేవారు షుగర్ వ్యాధిని తగ్గించుకోవడానికి మందులు ఇట్లాంటివి వేసుకుంటూ ఉంటారు కదా. ఆ రక్తంలో చక్కెర స్థాయిలు కంట్రోల్ లేకుండా ఉన్నప్పుడు ఇలాంటి దీర్ఘకాలిక సమస్యలు మగవారికి వస్తే జీవితకాలం ఇబ్బంది పడుతుంటారు కదా. దాన్ని తగ్గించుకోవటానికి, చక్కెరని సహజంగా నియంత్రించుకోవటానికి మీరు మెంతిపొడి లాంటివి కూడా వాడుకోండి. డయాబెటీస్కి ఇది చాలా బాగా పనికొస్తుంది.